ఓం శాంతి. 13/8/2024. మధురమైన పిల్లలు, యోగం ద్వారా తత్వాలను పావనంగా తయారు చేసే సేవను చేయండి. ఎందుకంటే ఎప్పుడైతే తత్వాలు పావనంగా అవుతాయో అప్పుడు ఈ సృష్టిపై దేవతలు పాదం మోపుతారు. ప్రశ్న: మీ కొత్త రాజధానిలో ఏ రకమైన అశాంతి ఉండదు, ఎందుకు? జవాబు: 1. ఎందుకంటే ఆ రాజ్యం మీకు తండ్రి ద్వారా వారసత్వంగా లభించినది. 2. వరదాతైన తండ్రి పిల్లలైన మీకు ఇప్పుడే వరదానాన్ని అనగా వారసత్వాన్ని ఇచ్చేశారు. ఈ కారణం వలన అక్కడ అశాంతి ఉండజాలదు. మీరు తండ్రికి చెందినవారిగా అవుతారు కావున మొత్తం వారసత్వం అంతటినీ తీసేసుకుంటారు. ఓం శాంతి. మనం ఎవరికి సంతానమో వారిని సత్యమైన ప్రభు అని కూడా అంటారని పిల్లలకైతే తెలుసు. అందుకే ఈ రోజుల్లో పిల్లలైన మిమ్మల్ని ప్రభు యొక్క సంతానమని కూడా అంటారు. సత్యం గురించి కూడా ఒక సామెత ఉంది. సత్యమైన దానినే తినాలి, సత్యమైన వాటినే ధరించాలి అని. ఇది మనుషుల ద్వారా తయారు చేయబడినది కావచ్చు, కానీ దీనిని తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. ఉన్నతోన్నతమైన వారు తండ్రేనని, వారికి ఎంతో మహిమ ఉందని పిల్లలకు తెలుసు. వారిని రచయిత అని కూడా అంటారు. మొట్టమొదటి రచన పిల్లలు. మీరు తండ్రి పిల్లలు కదా. ఆత్మలందరూ తండ్రితో పాటు ఉంటారు. దానిని తండ్రి ఇల్లు, మధురమైన ఇల్లు అని అనడం జరుగుతుంది. ఇదేమీ ఇల్లు కాదు. వారు మన అత్యంత మధురమైన తండ్రి అని పిల్లలకు తెలుసు. శాంతిధామం మధురమైన ఇల్లు. అలాగే సత్యుగం కూడా మధురమైన ఇల్లే. ఎందుకంటే అక్కడ ప్రతి ఇంటిలో శాంతి ఉంటుంది. ఇక్కడ ఇంటిలో లౌకిక తల్లిదండ్రుల వద్ద కూడా అశాంతి ఉంది. అలాగే ప్రపంచంలో కూడా అశాంతి ఉంది. అక్కడైతే ఇంటిలో కూడా శాంతి ఉంటుంది, అలాగే మొత్తం ప్రపంచంలో కూడా శాంతి ఉంటుంది. సత్యుగాన్ని చిన్నని కొత్త ప్రపంచం అని అంటారు. ఈ పాత ప్రపంచం ఎంత పెద్ద ప్రపంచము! సత్యుగంలో సుఖశాంతులున్నాయి. ఎటువంటి హంగామాల విషయము ఉండదు. ఎందుకంటే అనంతమైన తండ్రి ద్వారా శాంతి యొక్క వారసత్వం లభించి ఉంది. పుత్రవాన్ భవ, ఆయుష్మాన్ భవ అని గురువులు పండితులు ఆశీర్వదిస్తారు. వీరేమీ కొత్త ఆశీర్వాదాలను ఇవ్వడం లేదు. తండ్రి నుండైతే ఆటోమేటిక్గా వారసత్వం లభిస్తుంది.
ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకు స్మృతినిప్పించారు. దుఃఖమయ ప్రపంచమున్నప్పుడు ఈ పారలౌకిక తండ్రిని భక్తి మార్గంలో అన్ని ధర్మాల వారు తలుచుకుంటారు. ఇది ఉన్నదే పతిత పాత ప్రపంచము. కొత్త ప్రపంచంలో సుఖముంటుంది, అశాంతి యొక్క మాటే ఉండదు. ఇప్పుడు పిల్లలైన మీరైతే పవిత్రులుగా గుణవంతులుగా అవ్వాలి. లేకపోతే ఎన్నో శిక్షలను అనుభవించవలసి ఉంటుంది. తండ్రితో పాటుగా లెక్కాచారాలు తీరేలా చేసే ధర్మరాజు కూడా ఉన్నారు. న్యాయసభ కూర్చుంటుంది కదా. పాపాలకు శిక్షలైతే తప్పకుండా లభించనున్నాయి. ఎవరైతే బాగా శ్రమిస్తారో వారేమైనా శిక్షలు అనుభవిస్తారా? పాపానికి శిక్ష లభిస్తుంది, దానిని కర్మభోగం అంటారు. ఇదైతే రావణుడి పరాయి రాజ్యం. ఇందులో అపారమైన దుఃఖాలున్నాయి. రామరాజ్యంలో అపారమైన సుఖాలుంటాయి. మీరు అర్థం చేయించడమైతే అనేకులకు అర్థం చేయిస్తారు. అయితే కొందరు వెంటనే అర్థం చేసుకుంటారు, మరికొందరు ఆలస్యంగా అర్థం చేసుకుంటారు. తక్కువగా అర్థం చేసుకుంటున్నారంటే వారు భక్తిని ఆలస్యంగా చేశారని అర్థం చేసుకోండి. ఎవరైతే ప్రారంభం నుండి భక్తిని చేశారో వారు జ్ఞానాన్ని కూడా త్వరగా అర్థం చేసుకుంటారు. ఎందుకంటే వారు ముందు నంబర్లోకి వెళ్లేది ఉంది. ఆత్మలమైన మనం మధురమైన ఇంటి నుండి ఇక్కడికి వచ్చామని మీకు తెలుసు. సైలెన్స్, మూవీ, టాకీ ఉన్నాయి కదా. పిల్లలు ట్రాన్స్లోకి వెళ్ళినప్పుడు అక్కడ మూవీ నడుస్తుందని వినిపిస్తారు. దానికి జ్ఞాన మార్గంతో ఎటువంటి సంబంధమూ లేదు. ముఖ్యమైన విషయం ఏంటంటే స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. అంతే, ఇంకే విషయమూ లేదు. తండ్రి నిరాకారుడు, పిల్లలు కూడా అనగా ఆత్మ కూడా ఈ శరీరంలో నిరాకారిగా ఉంది. ఇంకే విషయమూ అసలు తలెత్తదు. ఆత్మ యొక్క ప్రేమైతే ఒక్క పరంపిత పరమాత్మతోనే ఉంది. శరీరాలైతే అన్నీ పతితంగా ఉన్నాయి. కావున పతిత శరీరాల పట్ల ప్రేమ ఉండదు. ఆత్మ పావనంగా అవ్వచ్చు, కానీ శరీరమైతే పతితంగానే ఉంది. పతిత ప్రపంచంలో శరీరము పావనంగా అవ్వనే అవ్వదు. ఆత్మ అయితే పావనంగా ఇక్కడే తయారవ్వాలి. అప్పుడు ఈ పాత శరీరాలు వినాశనమవుతాయి. ఆత్మైతే అవినాశి. ఆత్మ పని అనంతమైన తండ్రిని స్మృతి చేస్తూ పావనంగా తయారవ్వడము. ఆత్మ పవిత్రంగా ఉంటే శరీరం కూడా పవిత్రమైంది కావాలి. అది కొత్త ప్రపంచంలో లభిస్తుంది.
ఆత్మ పావనంగా అయిపోవచ్చు. ఆత్మ ఒక్క పరంపిత పరమాత్మతోనే యోగాన్ని జోడించాలి, అంతే. ఈ పతిత శరీరాన్నైతే అసలు ముట్టుకోని కూడా ముట్టుకోకూడదు. ఈ విషయాలను ఆత్మలతో తండ్రి మాట్లాడుతున్నారు. ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు కదా. సత్యుగం నుండి మొదలుకుని కలియుగం వరకు శరీరాలకు వేలాడారు. అక్కడ ఆత్మ మరియు శరీరము రెండూ పవిత్రంగా ఉంటాయి. శరీరం లేక ఆత్మ వికారిగా అయ్యేందుకు అక్కడ వికారాల్లోకి వెళ్లరు. వల్లభాచార్యులు కూడా ఉంటారు. వారు ముట్టుకోనివ్వరు. వారి ఆత్మేమీ నిర్వికారిగా పవిత్రంగా ఉండదని మీకు తెలుసు. వల్లభాచార్యులది ఒక ధార్మిక సాంప్రదాయం. వారు తమను తాము ఉన్నతమైన కులం వారిగా భావిస్తారు. వారు శరీరాన్ని కూడా ముట్టుకోనివ్వరు. మేము వికారులము, అపవిత్రమైన వారము, ఈ శరీరమైతే భ్రష్టాచారం ద్వారా జన్మించింది అని వారు అర్థం చేసుకోరు. ఈ విషయాలను తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. ఆత్మ పావనంగా అవుతూ ఉంటుంది. అప్పుడిక శరీరాన్ని కూడా మర్చిపోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే పంచతత్వాలు కూడా పావనంగా అవుతాయో అప్పుడు పావనమైన శరీరాలు తయారవుతాయి. సత్యుగంలో తత్వాలు కూడా పవిత్రంగా ఉంటాయి. కావున శరీరాలు కూడా పవిత్రమైనవి తయారవుతాయి. దేవతలు పతిత శరీరంలో పతిత ధరణిపై పాదం మోపరు. వారి ఆత్మ మరియు శరీరము రెండూ పవిత్రముగా పావనంగా ఉంటాయి. అందుకే వారు సత్యుగంలోనే పాదం మోపుతారు. ఇది పతిత ప్రపంచము. ఆత్మ పారలౌకిక తండ్రి అయిన పరమాత్మను స్మృతి చేస్తుంది. ఒకరు శారీరక తండ్రి, ఇంకొకరు అశరీరి తండ్రి. అశరీరి తండ్రిని స్మృతి చేస్తారు. ఎందుకంటే వారి ద్వారా ఎటువంటి సుఖవారసత్వం తప్పకుండా లభించిందంటే ఇక స్మృతి చేయకుండా ఉండలేరు. ఈ సమయంలో తమో ప్రధానంగా అయి ఉండొచ్చు, అయినా కూడా ఆ తండ్రిని తప్పకుండా స్మృతి చేస్తారు. కానీ మళ్ళీ ఈశ్వరుడు సర్వవ్యాపి అనే తప్పుడు శిక్షణ లభిస్తుంది. అలాగే మనిషి మనిషిగానే అవుతాడు అన్న విషయంలో కూడా తికమక పడతారు. ఈ పొరపాట్లన్నింటినీ తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. తండ్రి మన్మనాభవ అన్న ఒక్క మంత్రాన్నే ఇస్తారు. దాని అర్థం కూడా కావాలి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి, అంతే. ఇదే తపన ఉన్నట్లయితే దీని ద్వారా మీరు పావనంగా అవ్వగలుగుతారు. దేవతలు పవిత్రమైన వారు. ఇప్పుడు తండ్రి వచ్చి మళ్లీ ఈ విధంగా పవిత్రంగా తయారు చేస్తారు. ఎదురుగా లక్ష్యాన్ని, ఉద్దేశాన్ని ఉంచుతారు.
విగ్రహాలను, మూర్తులను తయారు చేసేవారెవరైతే ఉంటారో వారు మనిషి ముఖాన్ని చూసి వెంటనే అతని మూర్తిని తయారు చేసేస్తారు. వారు సజీవంగా ఎదురుగా కూర్చున్నట్లుంటుంది. అవి జడమైన మూర్తులవుతాయి. ఇక్కడ తండ్రి మీతో అంటున్నారు, మీరు ఇటువంటి చైతన్య లక్ష్మీనారాయణలుగా తయారవ్వాలి. ఎలా తయారవుతారు? మనుషుల నుండి దేవతలుగా మీరు ఈ చదువు మరియు పవిత్రత ద్వారా అవుతారు. ఇది మనుషుల నుండి దేవతలుగా అయ్యే స్కూల్. వారు విగ్రహాలు మొదలైనవి ఏవైతే తయారు చేస్తారో దానిని ఆర్ట్, కళ అని అంటారు. అక్కడ ఖచ్చితంగా అవే రూపురేఖలు మొదలైనవి తయారు చేస్తారు. ఇక్కడ ఖచ్చితంగా అవే రూపురేఖలతో తయారయ్యే విషయమైతే లేనే లేదు. ఇవి జడమైన చిత్రాలు. అక్కడైతే మీరు సహజంగా చైతన్యంగా తయారవుతారు కదా. పంచతత్వాల చైతన్య శరీరం ఉంటుంది. ఇవైతే మనుషుల ద్వారా తయారు చేయబడిన జడమైన చిత్రాలు. ఖచ్చితంగా అదే విధంగానైతే తయారవ్వవు. ఎందుకంటే దేవతల ఫోటోనైతే తీలేరు. ట్రాన్స్లో సాక్షాత్కారాలు చూస్తారు కానీ ఫోటో తీలేరు. మేము ఇటువంటి సాక్షాత్కారం చూశాము అని అంటారు. చిత్రాన్నైతే స్వయము లేక ఇంకెవ్వరూ తయారు చేయలేరు. ఎప్పుడైతే తండ్రి నుండి జ్ఞానాన్ని తీసుకుని పూర్తి చేస్తారో అప్పుడే స్వయం ఆ విధంగా తయారవుతారు. ఖచ్చితంగా కల్పకృతం వలె తయారవుతారు. ఇది ఎటువంటి అద్భుతమైన ప్రకృతి సిద్ధమైన డ్రామా. తండ్రి కూర్చుని ఈ ప్రకృతి సిద్ధమైన విషయాలను అర్థం చేయిస్తారు. మనుషులకైతే ఈ విషయాలు ఆలోచనలు కూడా ఉండవు. వారి ముందుకు వెళ్లి తల వంచి నమస్కరిస్తారు. వారు రాజ్యం చేసి వెళ్లారని భావిస్తారు. కాని ఎప్పుడు అది తెలీదు. మళ్లీ ఎప్పుడొస్తారు లేక ఏం చేస్తారు అన్నది ఏమీ తెలీదు. సూర్యవంశీలు చంద్రవంశీలు ఎవరైతే ఒకప్పుడు ఉండి వెళ్లారో వారు ఈ జ్ఞానం ద్వారా ఖచ్చితంగా మళ్లీ అదే విధంగా తప్పకుండా అవుతారని మీకు తెలుసు. అద్భుతం కదా. కావున ఈ విధంగా పురుషార్థం చేయడం ద్వారా మీరే దేవతలుగా అవుతారు అని ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తారు. సత్యత్రేతాయుగాలలో ఏ కర్మైతే నడిచిందో అదే నడుస్తుంది. ఇది ఎంత అద్భుతమైన జ్ఞానం. ఎప్పుడైతే హృదయంలో స్వచ్ఛత ఉంటుందో అప్పుడే ఇది బుద్ధిలో నిలుస్తుంది. అందరి బుద్ధిలోనూ ఈ విషయాలు నిలవవు. కృషి ఉండాలి. కృషి లేకుండా ఫలమేమైనా లభించగలదా? తండ్రి అయితే పురుషార్థం చేయిస్తూ ఉంటారు.
డ్రామానుసారంగానే జరుగుతూ ఉండొచ్చు, కాని పురుషార్థమైతే చేయవలసి ఉంటుంది. డ్రామాలో ఉంటే మా ద్వారా పురుషార్థం జరుగుతుందిలే అని అలా ఏమైనా కూర్చుండిపోతారా? మా భాగ్యంలో ఉంటే పురుషార్థం తప్పకుండా జరుగుతుంది అని ఇటువంటి ఆటవిక ఆలోచనలు కలవారు కూడా ఎందరో ఉంటారు. అరే, పురుషార్థమైతే నీవు చేయాలి. పురుషార్థము మరియు ప్రారబ్ధము ఉంటాయి. పురుషార్థం గొప్పదా లేక ప్రారబ్ధం గొప్పదా అని మనుషులు అడుగుతారు. ఇప్పుడు గొప్పదైతే ప్రారబ్ధమే అవుతుంది. కాని పురుషార్థాన్ని గొప్పదిగా భావించడం జరుగుతుంది. దాని ద్వారా ప్రారబ్ధం తయారవుతుంది. మనుష్యమాత్రులు ప్రతి ఒక్కరికి పురుషార్థం ద్వారానే అంతా లభిస్తుంది. దీనిని తప్పుగా తీసుకునే రాతి బుద్ధి కలవారు కూడా కొందరుంటారు. వీరి భాగ్యంలో లేదు అని అర్థం చేసుకోవడం జరుగుతుంది. వారు పడిపోతారు. ఇక్కడ పిల్లల చేత ఎంతగా పురుషార్థం చేయిస్తారు. రాత్రింబవళ్ళు అర్థం చేయిస్తూ ఉంటారు. మీ క్యారెక్టర్లను తప్పకుండా సరిదిద్దుకోవాలి. నంబర్ 1 క్యారెక్టర్ పావనంగా అవ్వడము. దేవతలైతే పావనంగానే ఉంటారు. మళ్ళీ ఎప్పుడైతే పడిపోతారో, క్యారెక్టర్లు పాడవుతాయో అప్పుడు పూర్తిగా పతితులుగా అయిపోతారు. మన క్యారెక్టర్ అయితే A1గా ఉండేదని, మళ్ళీ పూర్తిగా పడిపోయామని ఇప్పుడు మీకు తెలుసు. అంతా పవిత్రతపైనే ఆధారపడి ఉంది. ఇందులోనే చాలా కష్టం ఉంటుంది. మనుషుల కళ్ళు చాలా మోసగిస్తాయి. ఎందుకంటే ఇది రావణ రాజ్యం. అక్కడైతే కళ్ళు అసలు మోసగించనే మోసగించవు. జ్ఞానం యొక్క మూడవ నేత్రం లభిస్తుంది. అందుకే ధర్మము శక్తి వంటిది అని అనడం జరుగుతుంది. సర్వశక్తివంతుడైన తండ్రే వచ్చి ఈ దేవీదేవత ధర్మాన్ని స్థాపన చేస్తారు. చేసేదైతే అంతా ఆత్మే కావచ్చు, కానీ మనుష్య రూపంలో చేస్తుంది. ఆ తండ్రి జ్ఞానసాగరుడు. వారి మహిమ దేవతల కంటే పూర్తిగా వేరైనది. కావున ఇటువంటి తండ్రిని ఎందుకు స్మృతి చేయరు? వారినే నాలెడ్జ్ఫుల్ బీజరూపుడు అని అనడం జరుగుతుంది. వారిని సత్ చిత్ ఆనంద్ అని ఎందుకంటారు? వృక్షానికి బీజం ఉంటుంది. దానికి కూడా వృక్షం గురించైతే తెలుసు కదా. కానీ అది జడమైన బీజము. అందులో ఆత్మ జడంగా ఉన్నట్లు ఉంటుంది. మనిషిలో చైతన్య ఆత్మ ఉంటుంది.
చైతన్యమైన ఆత్మను జ్ఞానసాగరుడు అని కూడా అంటారు. వృక్షాలు చిన్నవి నుండి పెద్దవిగా అవుతాయి. కావున తప్పకుండా ఆత్మ ఉంది, కానీ మాట్లాడలేదు. జ్ఞానసాగరుడు అని పరమాత్మని మహిమ ఎంతగా ఉంది. ఈ మహిమ ఆత్మది కాదు. పరమ ఆత్మ అనగా పరమాత్మని కోసం గాయనం చేయబడుతుంది. మళ్లీ వారిని ఈశ్వరుడు మొదలైన పేర్లతో పిలుస్తారు. అసలైన పేరు పరంపిత పరమాత్మ. పరం అనగా సుప్రీం. మహిమ కూడా చాలా గొప్పగా చేస్తారు. ఇప్పుడు రోజు రోజుకి మహిమ కూడా తగ్గుతుంది. ఎందుకంటే మొదట బుద్ధి సతోగా ఉండేది, తర్వాత రజోగా తమో ప్రధానంగా అయిపోతుంది. ఈ విషయాలన్నింటినీ తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. నేను ప్రతి 5000 సంవత్సరాల తర్వాత వచ్చి పాత ప్రపంచాన్ని కొత్త ప్రపంచంగా తయారు చేస్తాను. సత్యుగము ఆదికాలము సత్యతతో నిండిన యుగము. ఇది సత్యము మరియు ఇది సత్యమని మళ్లీ నిరూపించబడుతుంది అని గాయనం కూడా ఉంది కదా. కొన్ని సామెతలు మంచివి తయారు చేయబడి ఉన్నాయి, ఎందుకంటే వారెంతైనా ఇంత పతితంగా లేరు. తర్వాత వచ్చేవారు ఇంత పతితంగా ఉండరు. భారతవాసులే చాలా సతోప్రధానులుగా ఉండేవారు. వారే మళ్లీ అనేక జన్మల అంతిమంలో తమో ప్రధానులుగా అయ్యారు. ఇతర ధర్మస్థాపకుల కోసం ఈ విధంగా అనరు. వారు ఇంత సతోప్రధానంగానూ అవ్వరు, ఇంత తమో ప్రధానంగానూ అయ్యేది లేదు. వారు చాలా సుఖాన్ని చూడలేదు, చాలా దుఃఖాన్ని చూడరు. అందరికంటే ఎక్కువ తమో ప్రధాన బుద్ధిగా ఎవరిది తయారైంది? ఎవరైతే మొట్టమొదట దేవతలుగా ఉండేవారో వారే అన్ని ధర్మాల కంటే ఎక్కువగా పడిపోయారు. భారత్ యొక్క మహిమనైతే చేస్తారు, ఎందుకంటే ఇది చాలా పాతది. ఆలోచించినట్లయితే ఈ సమయంలో భారత్ ఎంతగానో దిగజారిపోయింది. ఉన్నతి మరియు పతనము భారత్కు సంబంధించినదే, అనగా దేవీదేవతలకు సంబంధించినదే. ఇది బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాలి. మనం సతో ప్రధానంగా ఉండేటప్పుడు సుఖాన్ని కూడా ఎంతో చూశాము, మళ్ళీ దుఃఖాన్ని కూడా ఎంతో చూశాము. ఎందుకంటే తమో ప్రధానంగా ఉన్నాము. ముఖ్యమైనవి 4 ధర్మాలే: దేవతా ధర్మము, ఇస్లాం ధర్మము, బౌద్ధ ధర్మము మరియు క్రిస్టియన్ ధర్మము. మిగిలినవి వీటి నుండి వృద్ధి చెందుతూ వచ్చాయి.
ఈ భారతవాసులకైతే తాము ఏ ధర్మానికి చెందినవారు అన్నది తెలియనే తెలియదు. ధర్మం గురించి తెలియని కారణంగా ధర్మాన్నే వదిలేస్తారు. వాస్తవానికి అన్నింటికంటే ముఖ్యమైన ధర్మం ఇదే. కానీ తమ ధర్మాన్ని మర్చిపోయారు. తెలివైన వారెవరైతే ఉంటారో వారు వీరికి తమ ధర్మంపై విశ్వాసం లేదు అని భావిస్తారు. లేకపోతే భారత్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా అయింది? పిల్లలు మీరు ఎలా ఉండేవారు అని తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. మొత్తం చరిత్రనంతటినీ అర్థం చేయిస్తారు. మీరు దేవతలుగా ఉండేవారు, అర్ధకల్పం రాజ్యం చేశారు. మళ్లీ అర్ధకల్పం తర్వాత రావణ రాజ్యంలో మీరు ధర్మభ్రష్టులుగా కర్మభ్రష్టులుగా అయిపోయారు. ఇప్పుడు మళ్లీ మీరు దైవీ సంప్రదాయానికి చెందినవారుగా అవుతున్నారు. భగవాను వాచ, తండ్రి కల్పకల్పము పిల్లలైన మీకే అర్థం చేయించి ఈశ్వరీయ సాంప్రదాయానికి చెందినవారుగా తయారు చేస్తారు. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, మీ హృదయం యొక్క స్వచ్ఛత ద్వారా తండ్రి ఇచ్చే అద్భుతమైన జ్ఞానాన్ని జీవితంలో ధారణ చేయాలి. పురుషార్థంతో ఉన్నతమైన ప్రారబ్ధాన్ని తయారు చేసుకోవాలి. డ్రామా అనంటూ కూర్చుండిపోకూడదు. రెండవ పాయింట్, రావణ రాజ్యంలో వికారీ దృష్టి యొక్క మోసం నుండి రక్షించుకునేందుకు జ్ఞానం యొక్క మూడవ నేత్రంతో చూసే అభ్యాసం చేయాలి. నంబర్ 1 క్యారెక్టర్ అయిన పవిత్రతనే ధారణ చేయాలి. వరదానము, బ్రాహ్మణ జన్మ యొక్క జన్మపత్రిని తెలుసుకుని సదా సంతోషంలో ఉండే శ్రేష్ఠ భాగ్యవాన్ భవ. బ్రాహ్మణ జీవితము కొత్త జీవితము. బ్రాహ్మణులు ఆదిలో దేవీదేవతలు మరియు ఇప్పుడు బీకేలు. బ్రాహ్మణుల జన్మపత్రిలో మూడు కాలాలు చాలా మంచివి. ఏదైతే జరిగిపోయిందో అది కూడా మంచిది, మరియు ఏదైతే జరుగుతోందో అది ఇంకా మంచిది, మరియు ఏదైతే జరగనున్నదో అది చాలా చాలా మంచిది. బ్రాహ్మణ జీవితం యొక్క జన్మపత్రి సదా మంచిగానే ఉంటుంది. ఇది గ్యారంటీ. కావున స్వయం భాగ్యవిధాత అయిన తండ్రి భాగ్యపు శ్రేష్ఠరేఖను గీసి తమవారిగా చేసుకున్నారు అన్న సంతోషంలోనే సదా ఉండండి. స్లోగన్: ఏకరస స్థితిని అనుభవం చేయాలంటే ఒక్క తండ్రి నుండి సర్వ సంబంధాల రసాన్ని అందుకోండి. ఓం శాంతి.